రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు ఆందోళన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. చూడుర్రి. ఇక దాంతోపాటు మరోవైపు విద్యాశాఖ మంత్రి అనే నేను కార్యకర్తలతో మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కేబినెట్లో చోటు కన్ఫర్మ్ అయింది, ఢిల్లీకి పోతున్నా, గుడ్ న్యూస్తో వస్తా. శుక్రవారం అర్ధరాత్రి క్యాంప్ ఆఫీస్లో మీటింగ్, కార్యకర్తలపై సీరియస్ అయిన రాజగోపాల్ నాపై నా పైసలు కావాలి, నాపై విమర్శలు చేస్తే ఖండించరా, మీకోసం నేను రాజీనామా చేసిన మునుగోడు పేరు మా మారు మోగేలా చేస్తాను, మీకోసం అంత ఖర్చు పెట్టుకుంటే నన్ను పట్టించుకోరా, కార్యకర్తలపై ఆవేశంతో ఊగిపోయిన రాజగోపాల్ రెడ్డి. ఇక వీళ్ళదో కథ ఉంటుంది, ఇక ఈయనది ఇక్కడ ఉండాలి, ఈయనే ఉండాలి. ప్రభుత్వ భూముల పరిశీలించిన ఎమ్మెల్యే ఏంది, మునుగోడులో శిథిల వ్యవస్థలో ఉన్న భవనాల పరిశీలన, అన్ని ప్రభుత్వ ఆఫీసులకు ఒకే దగ్గరికి భవనాలు అంచనాలు రూపొందించాలని అధికారులకు ఆదేశం. ఏంది, మనం రా రాసిన తర్వాత, మిత్రుడు రాసిన తర్వాత ఎఫెక్ట్ వచ్చింది. కార్యకర్తల మీద నేను చెప్పిన కదా, కార్యకర్త ఇప్పుడు నీ గురించే చెప్తా నేను, ఓ కార్యకర్త నీ గురించే చెప్తా నేను. కార్యకర్త అంటే ఏంటిదో నువ్వన్న తెలుసుకో కనీసం. పార్టీల కార్యకర్త అంటే ఏంటిదో తెలుసా? జెండా పట్టాల్సింది మీరే, కర్రకు జెండా తొడగాల్సింది మీరే, చేతిలో పట్టాల్సింది మీరే, జై జైలు కొట్టాల్సింది మీరే, రోడ్లపై ధర్నాలు చేయాల్సింది మీరే, వంట వార్పు చేయాల్సింది మీరే, అరెస్టులు కావాల్సింది మీరే, కేసుల పాలు కావాల్సింది మీరే. నీ ఇంటికాడ బుక్కడి బువ్వ ఉందో లేదో నీకు తెలియదు, కట్టుకున్న భార్యకు, కన్న తల్లికి, ఆ పుట్టిన బిడ్డలకు కూడా బుక్కడి బువ్వ పెట్టలేవు, కానీ పార్టీ కోసం మాత్రం ప్రాణం తీసుకునేదాకా పోతావు ఓ కార్యకర్త. ఏమి ఆశించడాయనే ఆ కార్యకర్త అనే వ్యక్తికి వాళ్ళ పార్టీ అధికారంలో ఉండాలి, వాళ్ళ నేత గెలవాలి, అంతే సంతోషం. ఆడ రూపాయి ఆశించడు. తన భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతుంది అని తెలిసినా కూడా ఆ పార్టీ కోసం పనిచేస్తాడు కార్యకర్త. కానీ నాయకులు ఏం చేస్తారు, అడ్డగోలుగా సంపాదించి అక్రమాస్తులతోని ఎంజాయ్ జల్సాలు చేస్తాడు. కానీ కార్యకర్త ఎప్పుడూ తన చెప్పు చేతల కింద తన కిందనే ఉండేలా చేసుకుంటారు. నేను చెప్తా ఉన్నా కదా. కానీ కార్యకర్త కృషి ఒక అమోఘం. నేను చెప్తా ఉన్నా, ఈ దేశంలో రైతుకు వెన్నుముక్క ఎట్లనో ఈ దేశంలో ఉన్న పార్టీలందరికీ కూడా కార్యకర్త అంతే. కార్యకర్తలు లేని లీడర్లు ఏడ నుండి వస్తారు? అదే కార్యకర్తలకు ఏదన్నా జరిగితే ఏం లేదు, వీడు తప్పు చేసినా కార్యకర్తల మీదనే ఊగిపోతారు, వాని మీద లంగ విమర్శలు వచ్చినా కార్యకర్తల మీద మొత్తం ఊగిపోతారు. కానీ కార్యకర్త నీకు సెల్యూట్. ఇప్పటికైనా మేల్కొని నిజమైన నిజమైన పార్టీని ఎన్నుకోండి, నీ కుటుంబాన్ని చూసుకోండి. ఇంటికి వెళ్ళగానే గిన్నెల సౌండ్లు కాకుండా చూసుకోకోర్రి, మీ భవిష్యత్తు చూసుకోర్రి. దయచేసి చెప్తున్నా, ఈ దొంగల మాటలు నమ్మి మీరు మాత్రం ఆగమాగం కాకుర్రి.